ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట ఇరవై ఎనిమిదో పాఠం నేర్చుకుందాము. ఈ నూట ఇరవై ఎనిమిదో పాఠం పేరు ఒక మనిషిని నిజంగా ఏవి అపవిత్రం చేస్తాయి. ఇప్పుడు ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై వచనాలు, మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు, యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఒకటవ వచనము. ఈ యొక్క విషయాలు, ఈ పాఠంలో తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో ఈ యొక్క రెఫరెన్స్లో వ్రాయబడి ఉన్నాయి. మీరందరూ చదివి బైబిల్ చదవండి, దేవుని జ్ఞానాన్ని పొందుకోండి. ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయం, యేసు మనుషుల ఆచారాల్ని బట్టబయలు చేశాడు. క్రీస్తు శకం ముప్పై రెండు పస్కా దగ్గర పడుతుండగా యేసు గలిలయలో విస్తృతంగా బోధిస్తున్నాడు. తరువాత ధర్మశాస్త్రం చెప్తున్నట్లు పస్కా పండుగ ఆచరించడానికి ఆయన యెరూషలేమునకు వెళ్ళి ఉంటాడు. అయితే యూదులు తనను చంపాలనుకుంటున్నారు. కాబట్టి యేసు అక్కడికి చాలా జాగ్రత్తగా వెళ్ళాడు. తర్వాత ఆయన గలిలయకు తిరిగొచ్చాడు. యెరూషలేము నుండి పరిసయ్యులు, శాస్త్రులు యేసు కోసం వచ్చారు. అప్పుడు యేసు బహుశా కపెర్నహూములో ఉండి ఉంటాడు. వాళ్ళు ఎందుకు అంత దూరం నుంచి ప్రయాణించి వచ్చారు? ఆయన మీద ఏదైనా మతపరమైన ఆరోపణ చేయాలని వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు ఆయన్ని ఇలా అడిగారు, నీ శిష్యులు పూర్వీకుల ఆచారాన్ని ఎందుకు మీరుతున్నారు? ఉదాహరణకు, వాళ్ళు భోంచేసే ముందు చేతులు కడుక్కోవట్లేదు. నిజానికి ఒక ఆచారంలా మోచేతుల వరకు చేతులు కడుక్కోమని దేవుడు తన ప్రజలకు ఎప్పుడూ చెప్పలేదు. కానీ అలా చేయకపోతే పరిసయ్యులు దాన్ని ఒక పెద్ద నేరంగా చూసేవాళ్ళు. యేసు వాళ్ళ ఆరోపణకు సూటిగా జవాబిచ్చే బదులు పరిసయ్యులు కావాలని దేవుని ధర్మశాస్త్రాన్ని ఎలా మీరుతున్నారో చెప్పాడు. మీరు మీ ఆచారం కోసం దేవుని ఆజ్ఞను ఎందుకు మీరుతున్నారు? ఉదాహరణకు, మీ అమ్మా నాన్నల్ని గౌరవించు అని అమ్మనైనా నాన్ననైనా తిట్టేవాడికి మరణశిక్ష విధించాలి అని దేవుడు చెప్పాడు. మీరేమో ఒక వ్యక్తి వాళ్ళ అమ్మతో కానీ నాన్నతో కానీ నా వల్ల మీరు పొందగలిగే సహాయాన్ని నేను ఇప్పటికే దేవునికి అర్పించేశాను అని చెప్తే అతను వాళ్ళ అమ్మా నాన్నల్ని గౌరవించాల్సిన అవసరమే లేదు అని అంటారు.
ఒక వ్యక్తి డబ్బును, ఆస్తిని, ఇంకా దేన్నైనా దేవునికి కానుకగా సమర్పిస్తే అవి ఆలయానికి చెందుతాయని, కాబట్టి వాటిని వేరే పనికి వాడకూడదని పరిసయ్యులు చెప్పేవాళ్ళు. కానీ నిజానికి అవి ఇంకా ఆ వ్యక్తి దగ్గరే ఉండేవి. ఒక వ్యక్తి తన డబ్బు లేదా ఆస్తి కర్బాను అని అంటే దాన్ని తన తల్లిదండ్రుల కోసం కాకుండా ఆలయానికి ఉపయోగిస్తున్నానని చెప్తున్నట్లు. ఆ డబ్బును లేదా ఆస్తిని అతను ఇంకా వాడుకుంటూనే ఉంటాడు, కానీ వృద్ధాప్యంలో ఉన్న తన తల్లిదండ్రుల్ని చూసుకోవడానికి మాత్రం ఉపయోగించడు. అలా అతను తల్లిదండ్రుల్ని చూసుకునే బాధ్యత నుండి తప్పించుకునేవాడు. వాళ్ళు అలా దేవుని ధర్మశాస్త్రాన్ని వక్రీకరిస్తున్నందుకు యేసు కోపంతో ఇలా అన్నాడు, మీరు మీ ఆచారంతో దేవుని వాక్యాన్ని నీరుగార్చారు. వేషధారులారా, మీ గురించి యెషయా సరిగ్గానే ఇలా చెప్పాడు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తారు, కానీ వీళ్ల హృదయాలు నాకు చాలా దూరంగా ఉన్నాయి. వీళ్ళు మనుషుల ఆజ్ఞల్ని దేవుని బోధలన్నట్టు బోధిస్తారు. కాబట్టి వీళ్ళు నన్ను ఆరాధిస్తూ ఉండడం వృధా. యేసు తీవ్రంగా విమర్శించడంతో పరిసయ్యులు ఇంకేం మాట్లాడలేకపోయారు. అప్పుడు యేసు ప్రజల్ని తన దగ్గరికి పిలిచి ఇలా అన్నాడు, నేను చెప్పేది వినండి, అర్థం చేసుకోండి. నోట్లోకి వెళ్ళేది మనిషిని అపవిత్రం చేయదు, గాని నోటి నుండి వచ్చేదే మనిషిని అపవిత్రం చేస్తుంది. తర్వాత ఒక ఇంట్లో ఉన్నప్పుడు శిష్యులు యేసును, నీ మాటలు పరిసయ్యులకు కోపం తెప్పించాయని నీకు తెలుసా అని అడిగారు. దానికి యేసు, పరలోకంలో ఉన్న నా తన్ నా తండ్రి నాటిని ప్రతి మొక్క పెరికివేయబడుతుంది. వాళ్లను పట్టించుకోకండి, వాళ్లే గుడ్డివాళ్ళు. అలాంటిది వాళ్ళు ఇతరులకు దారి చూపిస్తారు. ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడికి దారి చూపిస్తే వాళ్ళిద్దరూ గుంటలో పడతారు అన్నాడు. తర్వాత మనుషుల్ని అపవిత్రం చేసేవేంటో వివరించమని పేతురు శిష్యుల తరపున యేసును అడిగాడు. పేతురు అలా అడిగినందుకు యేసు ఆశ్చర్యపోయి ఇలా వివరించాడు, మీకు తెలీదా, నోట్లోకి వెళ్ళే ప్రతీదీ కడుపులోకి వెళ్ళి తర్వాత బయటికి వచ్చేస్తుంది. అయితే నోటి నుండి వచ్చే ప్రతీదీ హృదయంలో నుండి వస్తుంది. అదే మనిషిని అపవిత్రం చేస్తుంది. ఉదాహరణకు దుష్ట ఆలోచనలు అంటే హత్యలు, అక్రమ సంబంధాలు, లైంగిక పాపాలు, దొంగతనాలు, అబద్ధ సాక్ష్యాలు, దైవ దూషణలు హృదయంలో నుండే వస్తాయి. ఇవే మనిషిని అపవిత్రం చేస్తాయి.
అంతేగాని చేతులు కడుక్కోకుండా భోంచేయడం మనిషిని అపవిత్రం చేయదు. శుభ్రంగా ఉండాల్సిన అవసరం లేదని కానీ, వంట చేసే ముందు, భోజనం చేసే ముందు చేతులు కడుక్కోవాల్సిన అవసరం లేదని కానీ యేసు చెప్పట్లేదు. బదులుగా మనుషుల ఆచారాల కోసం దేవుని నీతి సూత్రాల్ని పక్కన పెడుతున్న మత నాయకుల వేషధారణను ఆయన ఖండిస్తున్నాడు. నిజానికి ఒక వ్యక్తి హృదయంలో పుట్టే ఆలోచనలు, వాటి వల్ల చేసే చెడ్డ పనులే అతన్ని అపవిత్రం చేస్తాయి. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. నిజంగా మనిషిని ఏమి అపవిత్రం చేస్తాయని మీరు తెలుసుకున్నారు ఈ పాఠంలో. నోట్లోకి వెళ్ళేది ఏది కూడా మనిషిని అపవిత్రం చేయదని యేసయ్య చెప్తున్నారు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఆరు పదకొండు వచనాల్లో ఈ మాట రాయబడి ఉంటుంది. మనిషి నోట్లోకి వెళ్ళేది ఏది కూడా మనం తీసుకునే ఆహారాలను బట్టి మనం అపవిత్రం అవ్వం, కానీ నోటి నుంచి వచ్చే మాటల వల్ల అపవిత్రపరచబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. నోటి మాటల్లో కూడా దోషాలు ఉంటాయి. ఆ దోషాలే పాపం. కాబట్టి మన నోటిని మనం జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాలి. మన హృదయ ఆలోచనలు కూడా సరిగా ఉండాలి. మారు మనసు అంటాడు దేవుడు, అందుకునే మారు మనసు కలగండి అంటున్నాడు. కాబట్టి మనలో ఉన్నటువంటి ద్వేషాలు, అసూయలు, ఇవన్నీ కూడా గర్వము, అహంకారము, చెడ్డ లక్షణాలన్నీ, అలా చెడ్డ ఆలోచనలు వస్తుంటే వాటిని వెంటనే తుంచివేయాలి దేవుని వాక్యంతో. వెంటనే ఏంటి ప్రభా ఇటువంటి ఆలోచన వస్తుంది, నన్ను క్షమించండి ప్రభా, నేను నీ బిడ్డను ప్రభా, నాలో ఒక అపవిత్రమైన ఆలోచనలు రానివ్వద్దు ప్రభా అని దేవుని సహాయం తీసుకుంటే మరి సాతాను కలిగించే ఆలోచన నుంచి దేవుడు విడిపించి అపవాదిని దూరంగా పారదోలేస్తాడండి. కాబట్టి చెడు ఆలోచనలు హృదయంలో పెట్టుకోకండి. ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, పగ కానీ హృదయంలో పెట్టుకోకండి. హృదయం ఏదైతే నిండి ఉంటుందో అదే నోటుగుండా మాట్లాడవలసి వస్తుంది. మరి ఎప్పుడు ఏదో ఒక చోట మనం అన్యాయమైన మాటలు మాట్లాడేస్తాము. కోపంలో అనరాని మాటలు ఎవరినైనా ఎదుటి వాళ్ళని అనేసి బాధ పెట్టేస్తాము. సాటి మనిషిని బాధ పెట్టకూడదు. మనుషులందరూ కూడా దేవుడు చేశారండి మనుషుల్ని. కాబట్టి మనుషులంటే దేవునికి ఎంతో శ్రద్ధ. ఈరోజు అందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. కాబట్టి మనుషులంతా ఒక్కటే, మనుషులందరూ ప్రేమ కలిగి ఉండాలి, అందరూ ఐక్యత కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక మనిషిని గౌరవిస్తే దేవుణ్ణి గౌరవించినట్లే. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా మనం ఎలా బాగుండాలనుకుంటామో ఇతరులు కూడా బాగుండాలి, వాళ్ళు మంచిగా నడుచుకోవాలి, వాళ్ళు బాగుండాలి, దేవుని మార్గంలో నడిపించాలని. తప్పిపోయిన వాళ్ళు, తొట్టిల్లిపోయిన వాళ్ళు, పాపంలో కూరుకుపోయిన బిడ్డలు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. వాళ్ళు తెలవక, దేవుని వాక్యం తెలవక, నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేక వాళ్ళు చేస్తున్నారు. మనమైతే తెలుసుకున్నాం దేవుణ్ణి. కాబట్టి వాళ్ళ కోసం భారం కలిగి అటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేస్తే మరి దేవుడు వాళ్ళని కూడా ఆయన జీవ మార్గంలోనికి నడిపిస్తాడు. వాళ్ళు కూడా మారు మనసునిస్తాడు దేవుడు. వాళ్ళు కూడా మార్పు చెంది వాళ్ళు కూడా సమాధానంగా ఉంటారనమాట. కాబట్టి పరిశుద్ధత కలిగి పరిశుద్ధమైన హృదయంతో ఉండాలి. మన హృదయాన్ని ముందర పరిశుద్ధపరచుకోవాలి. చేతులు కాళ్ళు కడుక్కోవడం కాదు భోజనం చేసేటప్పుడు. మరి పరిసయ్యులు ఆచారం కింద పాటిస్తున్నారు చేతులు కాళ్ళు కడుక్కోవాలనేసి. ఇవన్నీ కూడా ఒక ఆచార పద్ధతి. అమ్మా నాన్నల్ని చూసుకోవాలి, తల్లిదండ్రులను సన్మానించాలని దేవుని వాక్యం సెలవిస్తుంటే మరి అది దేవార్పితం అని నోటమ్మట ఒక మంత్రం చదివేసి తల్లిదండ్రులని చూసుకోలేని వాళ్ళు ఉంటున్నారు. అలాగా ఆచారం పాటిస్తున్నారు కానీ క్రియల్లో చూపిస్తలేదని యేసయ్య చెప్తున్నారనమాట. పాఠం మరలా మరలా వినండి. ఈ పాఠంలో నేను చెప్పిన రెఫరెన్స్లు కూడా చదవండి, ఇంకా లోతుగా మీకు అర్థమవుతాయి. కాబట్టి దేవుని వాక్యాన్ని ఒక ఆచారంలా కాకుండా క్రియల్లో చూపించే వారంగా ఉండాలన్నమాట. ఆచార పద్ధతుల వలె, అన్యుల ఆచారాల వలె పాటించకూడదు ఏది కూడా. దేవుని వాక్యాన్ని క్రియారూపం రూపకంలో మనం చూపించాలి. మరి అట్టి కృప ఈ పాఠం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. God bless you.